ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే గత లాస్ట్ 2 మంత్స్ నుంచి ఎవరు ఏ మూవీ గురించి మాట్లాడుకున్నా ఫస్ట్ బాహుబలి అనే మూవీ గురించి మాట్లాడుకున్నాకే నెక్స్ట్ టాపిక్ లోకి వెళ్తున్నారు. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే Baahubali 2 Movie చూసి ఇప్పటికే బోలెడు మంది ప్రేక్షకులు థ్రిల్ అయిపోయారు. రాజమౌళి సృష్టించిన చిత్రరాజ్యాన్ని చూసేందుకు ఇంకా కోట్లాది మంది ఉత్సాహంగా ఉన్నారు. మరికొన్ని రోజుల పాటు బాహుబలి 2 సునామీ కంటిన్యూ కానుంది. అందరూ ఈ సినిమాలోని అద్భుతాలను చూస్తూ ఉంటే టాలీవుడ్ బ్యూటీ సమంత మాత్రం పెన్ను పేపరు తీసుకొని పాఠాలు నేర్చుకుందట. రాజమౌళి స్కూల్లో నేను నేర్చుకున్న పాఠాలు అంటూ ఓ లిస్టు తయారు చేసుకుంది శామ్స్. ఇప్పటికే దేశంలో అతిపెద్ద మూవీ అనే టైటిల్ని బ్యాక్లో వేసుకోగా నేను ఈ మూవీ చూస్తూ విన్నవాటి గురించి ఈ నోట్స్ రాసుకున్నాను. 1, ఏ వ్యక్తి పాయింట్ కూడా చిన్నది కాదు. మొదటి భాగంలోని ప్రతి సమాధానం లేని ప్రశ్నకు రెండో భాగంలో అద్భుతమైన జవాబు లభించింది. 2, ఈ టీంను ఆన్ స్క్రీన్ ఆఫ్ స్క్రీన్లలో చూసినప్పుడు ఒకరిపై ఒకరు బుల్లెట్ గురిపెట్టినట్లుగా అనిపించింది. కలిసి పనిచేసే సాధించారు. బాధ, కష్టం, మంచి చెడు అన్ని కలిసి పంచుకున్నారు. ఐకమత్యానికి వీరు నిదర్శనం అని చెప్పింది Samantha. 3, ఓటమి అనేది ఎప్పుడూ నా ఆప్షన్ కాదు కాబట్టి నాకు ఫెయిల్ అవ్వడం తెలీదు. ఎపిక్ అనే పదానికి కొత్త అర్థం చెప్పిన బాహుబలి టీంకు thank you, thank you, thank you అంటూ తను నేర్చుకున్న పాఠాలను వివరించింది Samantha. సో ప్రతి ఒక్క హీరోయిన్, డైరెక్టర్ are film ఫీల్డ్లో ఉన్న వాళ్లే కాదు, బయట కాలేజ్ గోయింగ్ గర్ల్స్, గైస్ కూడా everybody is talking about Baahubali 2. అంతేకాదు అందులోంచి ఇన్స్పైరింగ్ ఆప్షన్స్ కూడా అందరూ ఎంచుకుంటున్నారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.